నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. చూడముచ్చటగా ఎమ్మెల్యే క్యాంప్ గణపతికి ఘనంగా వీడ్కోలు. సాయి పుట్టినరోజున పుణ్యకార్యము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
మాటలకు నడకలు నేర్పే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సింగరేణి ముద్దుబిడ్డ బండోజు సాయి కుమార్ అని పలువురు పేర్కొన్నారు. ఈ సాయి కుమార్ పుట్టినరోజు సందర్భంగా సాయి ఆత్మీయులు, ఏడో డివిజన్ కాంగ్రెస్ పార్టీ నేతలు కంకణాల మౌనిక రాజు, నాంపెల్లి రాజ్ మహత్కార్యానికి పూనుకున్నారు. నిస్సాయిలకు అపన్నాస్తం అందించారు. పేద కుటుంబాల పిల్లలకు సహాయం చేయడం అభినందనీయమని పలువురు అన్నారు. గోదావరిఖని సప్తరికాల్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. పిల్లల మధ్య బర్త్డే కేకును సాయి కుమార్ కట్ చేశారు. పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు దేవి లక్ష్మీనరసయ్య, జంగంపల్లి పోషం, సుంకరి సంతోష్, బాదం స్వప్న తదితరులు ఉన్నారు.
ఎక్కడైతే సాయం ఉంటుందో, ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో నేనున్నా అని ముందు ఉండేటువంటి మన గాంధీ సార్ గారు ఇలా బర్త్డేలకు కానీ, ఇలా వివాహ వార్షికోత్సవాలకు కానీ, ఇలా గాంధీ జ్యోతి గారి ఫౌండేషన్ నిర్వహణలో చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా వారి నిర్వహణలో ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని మా కాంగ్రెస్ పార్టీ ఏడో డివిజన్ నాయకులైనటువంటి కంకణాల రాజు మౌనిక గారు మరియు సోదరుడు నాంపల్లి రాజు గారి నేతృత్వంలో ఈరోజు స్థానిక ఆరో డివిజన్ సప్తగిరి కాలనీ ఇలా పాఠశాలలో నిరుపేద చిన్నారులకు ఇలా ప్యాకెట్ మనీ అందించడం నిజంగా నా బర్త్డే రోజు వీళ్ళు ఇవ్వడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఇలా మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకొని ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పుట్టినరోజు జరుపుకున్నటువంటి మన మున్సిపల్ కార్పొరేషన్ అధికార స్పోక్ పర్సన్, అధికార ప్రతినిధి బండోజు సాయి కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. సాయి పిల్లల మధ్యలో జరపాలని మేము కోరుకున్నాము. అదేవిధంగా గాంధీ సార్ మాకు అవకాశం ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లో మా ఆ, నిర్వహించడం మాకు చాలా ఆనందంగా ఉంది. Thank.
మాటల మాంత్రికుడు అన్నట్టే ఆటలో కూడా మాంత్రికుడు. ఎక్కడ ఆటల్లో ఉన్నాడు, మాటల్లో ఉన్నాడు, చేతల్లో ఉన్నాడు. ఎందుకంటే తన సోదరుడు ఒక ఐదు సంవత్సరాల నుంచి పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది అభిమానులను, ప్రతి ఒక్కరూ ఆయనకు మంచి అంటే ఎక్కడ మంచి ఉంటుందో అటు ఉంటాడు. ఆ చెడును పాలు నీళ్లను వేరు చేసినట్టు పాలే తీసుకుంటాడు, ఆ నీళ్లను పక్కకు పెట్టి వెళ్ళిపోతాడు. ఆయన ముందు ఎన్నో జరిగినా కూడా అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఈరోజు గొప్ప వ్యక్తి పుట్టినరోజు, మహాకవి కాళోజీ పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు, వారిద్దరు కూడా ఒక జిల్లా వారే కావడం ఇదొక యాదృచ్ఛికమైనప్పటికీ ఇలాంటి పెద్దల ఈ అందరి ఆశీర్వాదాలతో తను ముందుకెళ్లాలని, మంచి అవకాశం రావాలని, అలాగే.
రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కొలువు తీరిన బుజ్జ గణపయ్యకు పలు పక్షాలు జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ పెద్ద పెట్టు నినాదాలతో ఘనంగా వీడుకోలు పలికారు. రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ దంపతులు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వైభవంగా గణనాథుణ్ణి శోభయాత్రలుగా ముందుకు తీసుకెళ్లారు. డప్పు చప్పుళ్ల మధ్య ఈ యాత్ర ఆనందోత్సవంగా కొనసాగింది. కాంగ్రెస్ నేతల నృత్యాలతో ఉత్సవభరితంగా ఈ ఊరేగింపు ముందుకు సాగింది. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, మనాలి ఠాకూర్ నృత్యం చేసి నేతలకు, కార్యకర్తలకు ఉత్తేజాన్నిచ్చారు. ఎమ్మెల్యే వ్యక్తిగత సహాయకుడు అష్రఫ్ చేసిన కర్రసాము ఈ యాత్రలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కాగా గణనాథుణ్ణి గోదావరి నదిలో నిమజ్జనం చేశారు.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.